వల్ల సరిగ్గా వీడియోలు అయితే చేయలేకపోయాను, దయచేసి క్షమించండి. అయితే ప్రస్తుతము తెలంగాణ రాష్ట్రంలో ఈ పెన్షన్ల పైన కానీ ఒక క్లారిటీ అయితే అందించడానికి మీ ముందుకు వచ్చాను. అలాగే దివ్యాంగులకు ఎలాంటి బెనిఫిట్స్ మన సీఎం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అందించబోతున్నారనే దాని గురించి కూడా మీకైతే ఒక క్లారిటీగా ఒక విషయం చెప్పదలుచుకున్నానండి. ఇక దివ్యాంగుల కష్టాలైతే కాస్త గట్టెక్కే ప్రయత్నం అయితే కాంగ్రెస్ గవర్నమెంటు రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలోనైతే కాస్త గట్టెక్కే ఆలోచన అయితే చేయడం అంటూ జరిగిందండి. అయితే ప్రస్తుతం మన తెలంగాణ రాష్ట్రంలోనే కాదండి, ఇండియా పరంగా చూసుకుంటే కూడా ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క విధంగానైతే ఉండడం అంటూ జరుగుతుంది. ప్రస్తుతం మన తెలంగాణ రాష్ట్రంలో ఎవరైతే ఇప్పుడు ఈ దివ్యాంగులు ఉంటారో, వికలాంగులు ఎవరైతే ఉంటారో వాళ్ళను సకలాంగులు అంటే అన్ని రకాలుగా ఆరోగ్యంగా ఉండి అలాగే అంటే అన్ని రకాల బాగున్న వాళ్ళు పెళ్లి చేసుకుంటే, వికలాంగులైనటువంటి వారిని కనుక పెళ్లి చేసుకుంటే వాళ్లకు లక్ష రూపాయల ప్రోత్సాహకాన్ని అయితే తెలంగాణ సర్కారు అందించేది. అది గత వైఎస్ హయాం నుంచెలైతే అది రావడం అంటూ జరుగుతుంది. అప్పట్లో మూడు వేల రూపాయలతోటి మొదలుకొని లక్ష రూపాయల ప్రోత్సాహకం అయితే అందించడం అంటూ జరుగుతుంది. అది ఇప్పుడు మన తెలంగాణ రాష్ట్రంలో చూసుకుంటే అది డబల్ కావడం అంటూ జరుగుతుంది, జరిగింది ఆల్రెడీ. ఏదైతే తమిళనాడు రాష్ట్రంలో మనం గత వీడియోలో కూడా చెప్పుకున్నామండి, ఈ వికలాంగులను సకలాంగులు పెళ్లి చేసుకుంటే తమిళనాడు రాష్ట్రంలో డబల్ బెనిఫిట్ అనేది ఇవ్వడం అంటూ జరుగుతుంది. అది లక్ష నుంచి వెళ్ళి రెండు లక్షల రూపాయలకు తమిళనాడు తమిళనాడు సర్కార్ అయితే పెంచడం అంటూ జరుగుతుంది. కానీ మనకు కూడా అలాంటి విధంగా చేస్తే బాగుండని కూడా మనం కూడా గత వీడియోలో కూడా మనం మాట్లాడుకోవడం అంటూ జరిగింది. మాట్లాడుకున్నందుకో లేకుంటే మరి సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఒక చల్లని చూపు వికలాంగుల పైన అయితే కురిపించడం అంటూ జరిగిందండి. ఏదైతే ఈ విధంగా మ్యారేజ్ చేసుకుంటారో వాళ్లకు ఇక మీదట రెండు లక్షల రూపాయల ప్రోత్సాహకంతో పాటు అలాగే వికలాంగులై ఉండి వాళ్ళు మహిళలై ఉన్న వారికి కళ్యాణ లక్ష్మి కూడా వర్తిస్తుంది అని కూడా తెలియజేయడం అంటూ జరిగింది. అంటే ఒక వికలాంగురాలైనటువంటి మహిళను కనుక సకలాంగుడు పెళ్లి చేసుకుంటే అటు కళ్యాణ లక్ష్మి ఏదైతే లక్ష పదహారు రూపాయలు ఉన్నాయో వాటితో పాటుగా రెండు లక్షల రూపాయల ప్రోత్సాహకాన్ని కూడా తెలంగాణ గవర్నమెంటు అందించబోతున్నది. అదేవిధంగా కూడా వికలాంగులకు సంబంధించిన సంక్షేమానికి కూడా యాభై వేల కోట్ల రూపాయలను సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రకటించారు, ఆల్రెడీ జమ చేశారు. అలాగే వికలాంగులకు సంబంధించిన ట్రైసైకిల్లే కానీ, వినికిడి లోపం కలిగిన వారికి ఫోన్ల ఫోన్లే కానీ, ఆ పరికరాలన్న అన్ని రకాలుగా ఈ వికలాంగులకు సంబంధించిన ఏవేవైతే ఉంటాయో వాటన్నిటిని కూడా అందించడానికి ఈ యాభై వేల కోట్ల రూపాయలనైతే తెలంగాణ రాష్ట్ర సర్కారు వికలాంగ్ వికలాంగులకు సంబంధించిన సంక్షేమ నిధికి అయితే జమ చేయడం అంటూ జరిగిందండి. ఇది వికలాంగులకు ఒక గుడ్ న్యూస్ అనేది మనము అనుకోవచ్చును. అలాగే మీ అందరికీ మళ్ళీ ఒక విషయం చెప్తాను. ఇప్పుడు చెప్పబోయే విషయం కరెక్ట్గా మీకు అందరికైతే క్లారిటీగా చెప్తాను. వినే ముందు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూడండి. ఎక్కడ కూడా వీడియోను స్కిప్ చేయకుండా చూడడం అనేది ఖచ్చితంగా మీరు అలవాటుగా చేసుకోండి. ఎందుకంటే ఎక్కడ ఏ విషయము మీకు తప్పిదం జరిగి వినలేదనుకో అసలు మ్యాటరే అర్థం కాకుండా మీకు ఆ వీడియో చూస్తే కూడా అర్థం కాకుండా పోతుంది. అందుకే సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ నొక్కి నొక్కిస్తే ఏ వీడియో చేసినా మీకైతే అందుబాటులోకి అయితే రావడం అంటూ జరుగుతుంది. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ అయితే మీకు ఖచ్చితంగా అందించే ప్రయత్నం నేను చేస్తూనే ఉంటాను. అయితే ప్రస్తుతం మనకు ఈ ఏప్రిల్ నెలలో మనకు సంబంధించిన ఏదైతే ఆసరా పెన్షన్లు ఉన్నాయో వాటి పెంపు కార్యక్రమము ఏప్రిల్ నెలలో జరగబోతున్నట్టుగా మనకైతే కాంగ్రెస్ గవర్నమెంట్ రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించడం అంటూ జరిగింది. అది ఖచ్చితంగా వచ్చే మార్చి బడ్జెట్లో దానికి సంబంధించిన నిధిని కూడా బడ్జెట్లో ప్రవేశపెట్టి డబల్ పెన్షన్ ఏదైతే సాధారణ పెన్షన్ ఉన్నదో డబల్ చేసి రెండు వేల పదహారు రూపాయలను నాలుగు వేల రూపాయలకు సాధారణ పెన్షన్ చేసి, అలాగే వికలాంగులకు సంబంధించిన నాలుగు వేల పదహారు రూపాయలను కూడా ఆరు వేల రూపాయలకు పెంచి ఇస్తాము. ఖచ్చితంగా ఇది ఏప్రిల్ నెలలో మేము ఖచ్చితంగా అమలు చేసి తీరుతామని తీరుతామని అయితే రేవంత్ రెడ్డి గారి సర్కార్ అయితే మనకు ఒక మాట ఇవ్వడం అంటూ జరిగింది. పత్రికా ముఖంగా కూడా తెలియ తెలపడం అంటూ జరిగింది. ఒకవేళ అన్ని అనుకూలతలు లేకున్నా, ఒకవేళ అన్ని రకాల పెన్షన్లు పెంచకపోయినా, ఒకవేళ అనుకున్నంత మందము రెండు వేల రూపాయలను పెంపు జరగకపోయినా ఖచ్చితంగా సాధారణ పెన్షన్లను కాస్త పక్కన పెట్టైనా ఈ వికలాంగులకు సంబంధించిన ఏదైతే నాలుగు వేల పదహారు రూపాయలు ఉన్నదో ఆ నాలుగు వేల పదహారు రూపాయలను ఆరు వేల రూపాయలకు ఖచ్చితంగా చేసి అందించే ఆలోచన మాత్రము రేవంత్ రెడ్డి గారి సర్కార్ అయితే చేయబోతున్నది అనేది మీ అందరికైతే తెలియజేస్తున్నానండి. ఎలాంటి పెన్షన్ ఎంత మేరకు పెరిగినా, ఒకవేళ రెండు వేల పదహారు నుంచి వెళ్ళి రెండు వేల ఐదు వందలు పెరిగినా, మూడు వేలకు పెంపు చేసినా, మూడు వేల ఐదు వందలకు పెంపు చేసినా, నాలుగు వేల నాలుగు వేలకు పెంపు చేసినా కూడా, ఒకవేళ రెండు వేల ఐదు వందలంతా అందించినా కానీ ఖచ్చితంగా వికలాంగులకు సంబంధించిన ఏదైతే ఈ పెన్షన్ల పెంపు విషయంలో కానీ, కొత్త పెన్షన్లు అందించే విషయంలో కానీ వెనకడుగు వేసే ఆలోచన మాత్రము కాంగ్రెస్ గవర్నమెంటు లేదనైతే వాళ్ళైతే తెలియజేయడం అంటూ జరిగింది. ఈ చర్చల నేపథ్యంలో ఇప్పటికే చాలామంది అధికారులు వికలాంగులకు సంబంధించిన సంక్షేమ నిధి కానీ, వికలాంగులకు అందించాల్సిన పెన్షన్ల మీద కానీ ఒక పూర్తి మ్యాటర్ని అయితే రెడీ చేస్తున్నారండి. ఈ పూర్తి మ్యాటరు ఏదైతే అక్రమ పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ ఏరేస్తూనే ఎవరైతే వికలాంగులు ఉంటారో వాళ్ళకు ఖచ్చితంగా సంక్షేమంకు సంబంధించిన ఎటువంటి లోటు కూడా ఉండకూడదు అంటూ కూడా మన రేవంత్ రెడ్డి గారు అయితే అందరి అధికారులకైతే తెలియజేయడం అంటూ జరిగిందండి. ఆ తెలియజేసిన మేరకైతే నిన్నటికి నిన్న యాభై వేల కోట్ల రూపాయలను వికలాంగులకు సంబంధించిన సంక్షేమ నిధికి అందించడంతో పాటు ఈ కళ్యాణ లక్ష్మితో పాటు వికలాంగులైనటువంటి వారిని సకలాంగులు పెళ్లి చేసుకుంటే లక్ష కాకుండా రెండు లక్షల రూపాయలను అందిస్తామని అయితే తెలియజేయడం అంటూ జరిగిందండి. ఇది ఒక మంచి శుభ పరిణామం అయితే జరగనున్నది. రానున్న రోజుల్లో వికలాంగులకు కాస్త ఇది మంచి ముచ్చట అనేది మీ అందరికైతే తెలియజేస్తున్నాను. ఓకే అండి, thank you. మరి ఒక వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. ఓకే.